ఏంటి బాబా, ఏంటి డ్రెస్సింగ్? రజతోత్సవం స్పెషలా ఏంటి?
నా పేరు గజ్విన్ ఖాన్ మనోహర్. నేను చేర్యాల నుంచి నడుచుకుంటూ వచ్చిన. అది సొంతం సిద్దిపేట కానీ చేర్యాల ఉంటా.
ఓకే.
KCR సార్ తెలంగాణ తెస్తాను తెచ్చిండు, సాధించిండు.
ఓకే.
ప్రతి ఒక్కరికి
చెప్పండి.
ప్రతి ఒక్కరికి పథకం చేసిండు. KCR కిట్ ఏంది, ఇంటింటికి నీళ్ళు ఏంది, ఇంటింటికి నీళ్ళు, సచివాలయం ఏంది, ఈ KCR మన మల్లికార్జున అది అంబేద్కర్ విగ్రహం ఏంది, రైతు బజార్ ఏంది, సారు 33 పథకాలు చేసిండు.
ఓకే. అన్ని చేశారు. మరి ఇప్పుడు Congress ప్రభుత్వంలో ఆ పథకాలన్నీ మంచిగా అమలు అవుతున్నాయా? ఎలా ఉంది పరిపాలన?
అవన్నీ మేము చేసినాయి. Congress గవర్నమెంట్ ఒక 6 అన్నది, మేము అన్ని ఇచ్చినాయి మేమే. కానీ
ఇచ్చారన్నారు, జరుగుతున్నాయని విన్నాము, ఎలా ఉంది?
ఒకటి బస్సు ఫ్రీ అన్నారు. బస్సు ఫ్రీ అంటే ఆడవాళ్ళు అందరూ తిరుగుతున్నారు, అది అందరికి తెలుసు, వీడియో చూస్తున్నారు, సెల్లల్లో వస్తుంది, అదైతే అబద్ధం లేదు.
అవును. ఓకే.
కరెంటు ఫ్రీ అన్నాడు, కరెంటు ఫ్రీ కూడా ఎవరికి రాలేదు.
ఓకే.
ఫస్ట్నే పెట్టింది కానీ మళ్ళీ పెట్టలేదు.
అవునా?
కరెంటు లేదు, ఇది లేదు. గ్యాస్ మేము ఇచ్చింది, బియ్యం మేము సన్న బియ్యం మేము ఇస్తా అన్నాం. ప్రతి ఒక్కటి పింఛన్ మేము ఇచ్చింది, పింఛన్ మేము ఇచ్చింది, ప్రతి ఒక్కటి మేము ఇచ్చింది. వైకుంఠ ధామాలు మేము కట్టేమే, బస్ స్టాండ్ మేము కట్టింది, సీసీ రోడ్లు చేసింది మేమే, అన్నీ చేసింది మేము. ఒకటి Revanth reddy ఒకటే 6 పథకాలు 6 పథకాలు అన్నాడు. 6 పథకాలు 14,000 కోట్లు లాస్ మనకు రోజు బస్ ఫ్రీ వల్ల. అలా ఆడోళ్ళకు లాభపరిచింది ఏంది? ఆడోళ్ళే ఎందుకు పెట్టిండు ముండ కొడుకు, ఇది పెట్టమన్నాడు వాడు, మా ఆడోళ్ళను పరిచయం చేస్తున్నాడు, మా ఆడోళ్ళకు విలువ లేకుండా చేస్తున్నాడు, అంతకుముందు విలువ ఉండే కానీ ఇప్పుడు విలువ లేకుండా చేస్తున్నాడు అని అన్నాడు. అందుగురించి KCR చేసింది కాబట్టి మనిషి రూపంలో ఉన్న దేవుడు KCR, సూర్య భగవానుడు. అందుగురించి KCR సార్ తప్పకుండా మళ్ళీ సీఎం అవుతాడు. మళ్ళీ తర్వాత మేము ఇప్పుడు ఓడిపోయింది ఒకటి మంచిగా, ఓడిపోయింది ఓడిపోయింది అని సంతోషపడ్డాడు ఆయన. ఓడిపోయింది ఒక మంచి జరిగింది మాకు. ఎందుకంటే ఇప్పుడు 30 ఏళ్ళ దాకా మాదే అధికారం ఉంటుంది ఇక, దానికి ఎవరు ఏం చేయలేరు.
అవును.
గౌరవం ఇక Congress జీవితంలో కూడా రాదు ఇక, అది నామరూపాలు కూడా ఇక
కానీ మరో 10 ఏళ్ల వరకు Congress ప్రభుత్వమే ఉంటుందని చెప్తున్నారు.
ఉండదు. నువ్వు రేపు ఎలక్షన్లు పెట్టు, ఇంకా నెలకు పెట్టు.
రేపు పెట్టినా కానీ ఓడిపోయిద్దని.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పోయిన వాళ్ళు రాజీనామా చేయమని తమ్ముంటే రాజీనామా చేస్తేనైనా మళ్ళీ ఇల్లు అవకాశం ఉంటుంది. రాజీనామా చేసి ఎలక్షన్లో గెలుమని మళ్ళీ ఇళ్ళ గెలిచి అందులోకి పోయిళ్ళు వాళ్ళు, అది తప్పు చేసిళ్ళు, అది ఎప్పుడూ మంచిది కాదు. ఇప్పుడు దమ్ముంటే రమ్మను, రాజీనామా చేయమను. రేపు ఇంకా నెలకు పెడతావా, 2 నెలలకు పెడతావా ఎలక్షన్లు 100 మీదనే కొట్టుకొస్తామ్మా. నేను అన్నాడు కాదు, ప్రజలే అంటున్నారు. ప్రజలే ఇప్పుడు మీటింగ్కు 10 లక్షల మంది అన్నాం, అంతకన్నా ఎక్కువ వస్తున్నారు, నడుచుకుంటూ వస్తున్నారు, ఎడ్ల బండి మీద వస్తున్నారు, సిద్దిపేట నుంచి నడుచుకుంటూ వస్తున్నారు, ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి వస్తున్నారు. KCR చేసింది ఆయన ప్రతిసారి పాలు పోసేది, నేను నీళ్ళు కూడా పోసింది, సస్తున్నారా అయ్యా అంటే నీళ్ళు పోసి నువ్వు జావురా అయ్యా అంటులు. తెచ్చి ఏం చేసిండు, హైడ్రా హైడ్రా పెట్టి బిల్డింగ్లు అన్నీ కూడా తెగ్గిండు. వచ్చి పుల్ల పెట్టి నువ్వు మంచిగా చేయాలి పరిపాలన. 100 మందిని చంపితే వీరుడు అంటాడు, ఒక్కరిని కాపాడితే దేవుడు అంటాడు. అసలు KCR సార్ 4 కోట్ల ప్రజల్ని కాపాడిండు, ఇటు ఇచ్చుకుంటా అభివృద్ధి చేసిండు KCR సార్. నువ్వు చేసింది ఒక్కరు చూపెట్టు, ఒప్పుకుంటా నేను. ఆయన చేసింది ఏం లేదు. మన సచివాలయం కట్టింది KCR సార్ కదా, ఎన్ని ఉంటున్నా ఎలా సంసారం చేస్తున్నారు ఆయనే కదా. పోలీస్ కంట్రోల్ రూమ్ పెద్దది కట్టింది ఎవరు? KCR సారే కదా. అన్నీ చేసినాక KCR సార్ నేను చేస్తా నేను చేస్తా అంటే ఏం చేస్తావు నువ్వు? అది ప్రజలంతా చూసి, మేము చెప్పుడు కాదు, ప్రజలే నీకు చెప్తారు. ఇక జీవితంలో నువ్వు ఇక ఎలా పాల్గొనవు, నువ్వు నిలిచిన ఉండదు. Congress పార్టీ అనేది ఇక భూ స్థాపం అయిపోతుంది. ఇంకోటి ప్రపంచ దేశాలలో Congress పార్టీ ఎన్నిట్లుంది? ఎన్ని రాష్ట్రాలు? ఒక్క రాష్ట్రము రెండు రాష్ట్రాలు, ఇక మొత్తానికే పోతాయి, ఇక రాదు అది. అందుగురించి KCR సార్ పల్లా సీఎం అవుతాడు, తర్వాత ప్రధాని అవుతాడు. KTR సార్ ఇక్కడ సీఎం అవుతాడు తెలంగాణలో.
మీరు ఎల్కతుర్తేనా ఎక్కడ నుంచి వస్తున్నారా?
లే మాది చేర్యాల, చేర్యాల సిద్దిపేట కదా చేర్యాల.
చేరియా. BRS party కార్యక్రమం ఎక్కడ జరిగినా కానీ మీరు ఇలానే వెళ్తుంటారా?
ఎక్కడ జరిగినా నా సొంత డబ్బులు, నా సొంత KCR తో లబ్ధి పొందినావా లబ్ధి పొందినావా అని అడిగిళ్ళు.
సొంత డబ్బులతో.
లబ్ధి పొందినావా అంటే లబ్ధి నాకు కదా పొందేది, 4 కోట్ల ప్రజలకు పొందాలి. నాకు ఇచ్చే దేవుడు నాకు ఇస్తాడు, నేను తినేది నేను తింటా. ఒకటి ప్రజలకు మంచి జరగాలి. KCR సార్ ప్రజలకు మంచి జరగాలని కదా తెలంగాణ తెచ్చిండు.
అవును.
ఒక 10 నిమిషాలు అయితే చనిపోవు. అసంటి దేవుని యజ్ఞాలు చేస్తాడు మన గురించి, మన గురించి కొట్లాడతాడు, ధర్నాలు చేసి చేస్తే ఇవాళ తెలంగాణ తెచ్చి ఏం చేసినావు ఏం చేసినావు అంటే ఏం చేసినావు ప్రజలకు తెలుసు. ఇక ప్రజలే చెప్తారు, ఇక మేము చెప్పొద్దు, తిట్టొద్దు.
అవును. అవును.
తిట్టినా వేస్ట్.
ఇంత మంచిగా పరిపాలించి మరి ఎందుకు ఈసారి ఓడిపోయారంటారు? ఎందుకు ప్రజలు నమ్మలేదు?
పబ్లిక్ ఒకసారి ఇప్పుడు ఒక హోటల్లో చాయ్ తాగుతాం, ఈ హోటల్లో చాయ్ బాగుంటుందో అని పోతాం. చాయ్కే పోతాం అంటే ఈయన ఏం చేస్తాడో చూద్దాం, ఇంత ఇంత అంటుండు కదా అని చూసిళ్ళు. చూసి నేను ఏమంటున్నా, ఓడిపోయిందే మన మంచికి, మనం ఓటమి చెందింది ఒకసారి మన మంచికి. ఎగ్జామ్ మనం తప్పు రాస్తాం, అరే ఎగ్జామ్ నేను తప్పు రాసిన అని పట్టుదలతోటి మళ్ళీ ఎగ్జామ్ రాస్తాడు. అందుకే అప్పుడు బాధపడతాడు, ఇంట్లో అందరూ తిడతారు, కానీ అది మంచిగా జరుగుతుంది, చెడు జరగదు. ఎప్పుడు మంచి. పర్వతంపై పనులు సగొట్టుకోకరా నాయనా నాయనా అంటే పూసగొట్టుకో. మన తెలంగాణ బిడ్డ, మన రైతు బిడ్డ, మనకు మంచి చేసే నాయకుడు ఎవరు? తెలంగాణ తెచ్చిన దేవుడు ఎవరు? ఈయనే. దేవుణ్ణి ఎప్పుడు మరవద్దు, ఇప్పుడు మరస్తలేరు. అందుకు ఎండ కొడితే ఎండ చెప్తారు, చలి పెడితే చలి దేవుణ్ణి తిడతాం. అందుగురించి KCR సార్ అన్నారు. ఇప్పుడు తెలిసిపోయింది, మన KCR సార్ లేని నడవది, KCR సార్ మళ్ళీ కావాలి. మళ్ళీ అందరూ బంగారు తెలంగాణ అయింది, ఇంకా ఎక్కువ డెవలప్ అవుతుంది. ఇక మెడికల్ కాలేజీలు పెట్టిండు, 33 జిల్లాలలో మెడికల్ కాలేజీలు, అది కలెక్టర్ బంగ్లాలు కట్టిండు. ఇవన్నీ ఎన్ని కోట్లు అయితే ఆ సారు అప్పు చేసింది ఎన్ని కోట్లు, ఇవన్నీ అమ్మితే ఎన్ని కోట్లు వస్తాయి? అమ్మం కానీ చెప్తున్నా, అభివృద్ధి చేసిండు సార్. మేము ఇంటికి ఎత్తుకపోలే కట్టుకపోలే, ఇవన్నీ అభివృద్ధి చేస్తే ఇవి ఎన్ని కోట్లు వస్తాయి? అది లెక్కేస్తలేరు, ఎవరు చెప్తలేరు. ఇప్పుడు ఒక ఇల్లు కడతాం బాబాయ్, అప్పు చేసి కడతాం. అప్పు చేసినప్పుడు ఎంత? 10 లక్షలు ఉంటాయి.
అవును.
బిల్లు ఎంత అవుతుంది కొడుకు ఎదిగే వరకలా?
అవునవును.
లక్షలు. మరి ఇప్పుడు చేసింది కదా, అది ఆలోచిస్తలే పబ్లిక్ ఆలోచించారు.
అవును.
అది ఇంకా మనకు డెవలప్ అయింది, అవి రేట్లు ఎక్కువైనాయి ఇప్పుడు. అది చూసుకోవాలి. కానీ వచ్చి ఆ జాగాల రేట్లు పడిపోయినాయి, ఒక్కొక్కరు పాపం రోడ్ల మీద పడ్డారు. ఏం లాభం, నువ్వు వచ్చి ఏం సాధించినావు? మొక్కాలే దేవుణ్ణి, మొక్కాలే మంచి చేసినామని. ఇప్పుడు KCR సార్ని అందరు గుండెలుండు, KCR 4 కోట్ల ప్రజల గుండెలలో, తెలంగాణ ప్రపంచ దేశాల ప్రజల గుండెలుండు. అది కావాలి. చచ్చినప్పుడు కూడా అరే పలానా ఆయన మంచిరా మంచిరా అనాలి. అంతేగాని ఏది చేస్తా అది చేస్తా అన్నది ఏది చేయలేను కాని పని.
అదే. ఓకే.